కి స్వాగతం ప్రపంచ యోగా దినోత్సవం పురస్కరించుకొని రామగండం పోలీస్ కమిషనర్ పోలీస్ ఆధ్వర్యంలో పోలీస్ పరేడ్ మైదానంలో యోగా దినోత్సవ ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుణ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా హాజరై అధికారులకు సిబ్బందికి అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు అనంతర పౌర్ మాట్లాడుతూ అక్కడున్న సిబ్బంది అందరూ చాలా ఫిట్నెస్ గా ఉన్నారు భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఫిట్నెస్ ని కాపాడుకోవాలి యోగా అనేది ఒక రోజుతో కాకుండా నిత్యం జీవితంలో ఒక భాగం కావాలని సూచించారు నిజ జీవితంలో మనిషి ఎన్నో ఒత్తిళ్లకు గురవుతున్నారు యోగాతో వాటి నుంచి ఉపశమనం పొందవచ్చునని తెలిపారు ఈ కార్యక్రమంలో రమేష్ స్పెషల్ బ్రాంచ్ ఎస్సీపీ మల్లారెడ్డి ట్రాఫిక్ ఎస్ఈపి శ్రీనివాస్ గోదావరి వాటర్ ఇన్స్పెక్టర్ శ్రీనారెడ్డి పీసీఆర్ ఇన్స్పెక్టర్ రవీందర్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ రాజేశ్వరరావు ఆర్ఏలు దామోదర్ మల్లేశం శ్రీనివాస్ వామనమూర్తి సిసి హరీష్ ఎస్ఐలు ఆర్ఎస్ఐలు ఆర్ట్ ఆఫ్ లివింగ్ వాల్ ఆర్గనైజేషన్ వాలంటీర్ వాలంటీర్ ఓం ప్రకాష్ యోగా శిక్షకురాలు ప్రాధిక మరియు ప్రవీణ్ లో సిబ్బంది పాల్గొన్నారు యోగా శుభాకాంక్షలు మీ అందరికి ఫిట్నెస్ మంచి ఉంది బహుశా ఆరాయి గారు మంచి ఫిట్నెస్ వారికి సెలెక్ట్ చేసి తీసుకోవచ్చారా రిక్వెస్ట్ మీ ఇదే విధంగా మీ ఫిట్నెస్ మెయింటైన్ చేయండి యోగా నాట్ వన్ డే ఒక రోజు యోగా సెలబ్రేట్ చేస్తున్నాము కానీ యోగా ప్రతి రోజు ప్రతి బ్రీదింగ్ యోగా ఉంది డే కి కూడా అవసరం లేదు డే లో దాదాపు మేము ట్వంటీ వన్ థౌసండ్ టైమ్స్ బ్రీత్ చేస్తాము ఈ అన్ని బ్రీదింగ్ ఒక యోగాకి భాగం ఉంది మీరు కాన్షియస్ గా బ్రీత్ చేసిన అంటే జాగ్రత్తగా ఉండి మనము వెళ్తే ఉన్నా కదా జాగ్రత్తగా ఉండండి ఉండడానికి టైంలో కూడా జాగ్రత్తగా ఉండండి మీరు ఎక్కడ ఉంటే మీ పోస్చర్ మీ బ్రీదింగ్ మీ థింకింగ్ అందరు మీ కంట్రోల్ మీద ఉండాలి ఆ సెల్ఫ్ కంట్రోల్ ఆ ట్రైనింగ్ మనకు యోగాతో వస్తుంది మీకు మీ మీద కంట్రోల్ అయితే బయట ఎంత ప్రాబ్లం ఉన్నా కూడా మీరు సమాధానం చేసుకోవచ్చు ఇదే మనకు ఇండియన్ ఫిలాసఫీ వేరే వాళ్ళకి గెలిచిన ముందు మనము మనకు ఉన్న వీక్నెసెస్ మనకు ఉన్న ప్రాబ్లమ్స్ మనకు ఉన్న భయం మీద గెలవాలి మనకు ఉన్న లిమిటేషన్స్ మీద గెలవాలి బాడీ లో మనకు రెండు కాలు ఇవ్వడం జరిగింది కానీ అప్పుడు అప్పుడు ఒక కాలు మీద ఉండి మనకు వాల్యూ అర్థమవుతుంది ఒక కాలు మీద మనము స్టాండింగ్ పొజిషన్ లో ఉన్నప్పుడు ఎంత బ్యాలెన్స్ కి అవసరం ఈ బ్యాలెన్స్ మన లైఫ్ లో ఎప్పుడు కూడా ఉపయోగపడతాయి సో మీ అందరికి మళ్ళీ ఒకసారి చాలా చాలా ఆర్గనైజ్ చేసిన మన మనకి ఆర్ఐ గారికి అందరి ఆఫీసర్స్ కి మెన్ కి ఇక్కడికి వచ్చిన మనకు గైడ్ చేసిన గైడ్స్ కి యోగా టీచర్స్ అందరికి చాలా చాలా